7వ తరగతి చదువుతున్న విద్యార్థిని విచక్షణారహితంగా చితకబాదిన స్కూల్ ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా ఆర్ఎఫ్సిఎల్లోని శ్రీ చైతన్య స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. 39వ డివిజన్ కార్పొరేటర్ జెట్టి జ్యోతి రమేష్ కుమారుడు వర్షిత్ రామగుండం ఎరువుల కర్మాగారంలో శ్రీ చైతన్య పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాడు. పాఠశాలలో తోటి పిల్లలతో ఆడుకుంటూ మాట్లాడుకుంటున్న సమయంలో పక్కనే ఉన్న ఓ టీచర్ విని తప్పుగా అర్థం చేసుకుని వర్షిత్పై ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేసింది. దీనిపై విద్యార్థిని మందలించి తల్లిదండ్రులకు చెప్పాల్సిన ప్రిన్సిపల్ సహనం కోల్పోయి తన చేతిలో ఉన్న కర్రను పని చెప్పడంతో వర్షిత్కు తీవ్ర గాయాలయ్యాయి. తండ్రి రమేష్ ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించి స్కూల్ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
శ్రీ చైతన్య స్కూలు జెట్టి వర్షిత్ మా బాబు 7th ఏ సెక్షన్. పిల్లలు ముగ్గురు వెళ్తూ ఉండగా ఏదో గొడవ జరుగుతుంది, చిన్నగా ఏదో డిస్కషన్ అవుతుంటే ఈ టీచర్లతోటి మనకెందుకు వెళ్ళిపోదాం దాని మా బాబు అన్నందుకు ఆ మేడం సరిగా వినలేక నన్నే అన్నారు కావచ్చు అని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఈ బాబుని మందలించి తిట్టి ప్రిన్సిపాల్ సార్ దగ్గర తీసుకెళ్ళి విచక్షణ రహితంగా పోలీసు వాళ్ళు అన్నంత దారుణంగా కొట్టారు. అది సిస్టమ్ తీసేసారు, ఫ్రెండ్లీ పోలీసు వాళ్ళు అయిపోయారు. ఈరోజు స్కూళ్ళల్లో యమధర్మరాజు కంటే ఎక్కువగా శిక్షిస్తారు పిల్లలను, దారుణంగా కొడుతుండ్రు. దారుణంగా ఈ సిస్టమ్, ఈ పద్ధతి మాత్రం చాలా గలీజ్గా ఉంది. ఆ సార్కి ఏదన్నా మెంటల్ బీపీ గిట్ల ఉండొచ్చు, కానీ ఆ బీపీ టాబ్లెట్లు వేసుకొని ఇంట్లో వండుకోవాలి, స్కూల్కు రావద్దు. వచ్చి ఇట్లా చిన్న ఏం తెలియని 7th class బాబుల్ని ఇంత దారుణంగా అంత ఘోరంగా కఠినంగా కొడితే రేపు కాలు ఫ్రాక్చర్ అయితే పరిస్థితి ఏంటిది? మీ తల్లిదండ్రులుగా మస్తు చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేయలేని పరిస్థితిలో స్కూల్ ప్రిన్సిపాల్ పై ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు కూడా సానుకూలంగా స్పందించి ఆ సార్ మీద యాక్షన్ తీసుకుంటామని మాకు మాట ఇచ్చారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ఆర్ఎఫ్సిఎల్ టౌన్షిప్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాల్ గారు జట్టి వర్షిత్ను నిన్న అకారణంగా చితకబాదడం జరిగింది. ఒకసారి మీరు కాలు చూస్తే అంటే పోలీసు యంత్రాంగం కూడా ఆ విధంగా కొట్టే పరిస్థితి లేదు. ఇవాళ రోజున ఆయన ఏ చిన్న తప్పు చేసినా ఒకవేళ ఏదన్నా మాట అన్నా కూడా ఎవరన్నా బెదిరించి వాళ్ళ పేరెంట్స్కి చెప్పే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవాళ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అకారణంగా పిల్లగాన్ని ఈ విధంగా కొట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ రవికిరణ్ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలని మేము అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఇంకా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ శ్రీ చైతన్య పాఠశాలలు ఏమైతే ఉన్నాయో ఈ స్కూళ్ళల్లో ఫీజుల పేరు మీద దోపిడీ చేయడమే తప్పితే విద్యార్థులకు ఏ విధంగా కూడా చూసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంత ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మీ అందరూ కూడా ఏమిటంటే ఇక్కడ విద్యార్థులను ఈ విధంగా అకారణంగా కొట్టి ఈ విధంగా చితకబడడం సరైన విధానం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కూడా చెప్తా ఉన్నారు, కానీ న్యాయం చేస్తా అంటున్నారు, కానీ న్యాయం చేయలేకపోతున్నారు.
మాకు ఇక్కడ ఏం కావాలని అంటే సస్పెండ్ చేయాలి, లేదా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఈ ఆర్ఎఫ్సిఎల్ గేట్ నుంచి దాటే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.